Hi friends, welcome to my channel Akhila Boju. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఏంటంటే హెయిర్కి ఒక మంచి ప్యాక్ మీ ముందుకు తీసుకొచ్చానండి. తమిళ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ హెయిర్ ప్యాక్ అనేది మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఏంటక్క ఆకులు పువ్వులు చూపించి హెయిర్ ప్యాక్ అంటున్నావు అనుకోవద్దండి. వీటి వల్ల మాత్రం మన జుట్టుకి చాలా లాభాలు ఉన్నాయండి. వీటి వల్ల అయితే మన హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుంది, అలాగే సిల్కీగా అవుతుంది, డాండ్రఫ్ అనేది కూడా పోతుందండి. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఒకసారి మీరు మాత్రం ట్రై చేసి చూడండి. వీటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మన హెయిర్కి. ఇవైతే మందారం ఆకులు అండ్ పువ్వులండి. వీటి వల్ల మాత్రం హెయిర్కి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయండి. నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాండి. నేను మాత్రం చాలాసార్లు వాడాను వీటిని, చాలా మంచి రిజల్ట్ అనేది కనబడిందండి. పువ్వులు చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ చూపిస్తున్నా పువ్వుల వల్ల మాత్రం చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయండి. పువ్వుల యొక్క కాడలు తీసేసి గ్రీన్ కలర్ కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు అనేటివి తీసేసి మనం పువ్వులను తీసుకోవాలండి. ఆకులను మాత్రం మంచిగా కడిగి కాసేపు ఆరబెట్టుకున్న తర్వాతనే తీసుకోవాలండి. ఎందుకంటే వాటిపైన డస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ డస్ట్ అనేది మాత్రం నీట్గా కడుక్కోవాలండి. అట్లా అయితేనే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ ఇంకో ఇంగ్రీడియంట్ చూపిస్తున్నానండి. అవి ఏంటంటే రైస్ వాటర్ అండి. మనం రైస్ కడుగుతాం కదండి, వాష్ చేసుకుంటాం కదా వండుకునే ముందు, ఆ వాటర్ అండి. వాటిలో కూడా చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయండి. మనమేమో ఆ రైస్ కడిగేసి వాటర్ అనేవి కింద బయట వారబోస్తామండి. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే అస్సలు పారవేయరండి మీరు. ఎందుకంటే ఆ రైస్ వాటర్లో అనేక పోషకాలు ఉంటాయండి. అవి మన జుట్టుకి చాలా హెల్ప్ అవుతాయండి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని ఒకేసారి తీసుకోవాలండి. ఆకులు అండ్ పువ్వులు, రైస్ వాటర్ ఉన్నాయి కదండి, అవన్నీ తీసేసుకొని మనం మిక్సీ బాగా పట్టుకోవాలండి. కానీ ఇది మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, అసలు మీరే నమ్మలేరు, జుట్టు విపరీతంగా పెరిగిపోతుందండి. వీటిలో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి మన జుట్టుకి. చాలా బాగా గ్రోత్ కనిపిస్తుంది. అలాగే డాండ్రఫ్ అనేది రిమూవ్ అవుతుందండి. హెయిర్ కూడా సిల్కీగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు కూడా ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి.
తర్వాత దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ప్యూరీ లాగా చేసుకోవాలి. అలా అని బాగా వాటర్ పోసేసుకోవద్దండి. వాటర్ పోసేసుకుంటే ఏంటంటే మన జుట్టుగా సరిగ్గా పట్టుకోదు, జారిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకోండి. తర్వాత దాన్ని మొత్తం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్న కదా చేసుకోండి. మీకు నేను ఇంకొక ఇంగ్రీడియంట్ చూపించే ముందు అయితే ఇంకా ఈ వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఆ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి నూనె ఉంటుంది కదండి. మనం మన హెయిర్కి ఏ ఆయిల్ అప్లై చేసినా అదే ఆయిల్ ఇక్కడ మీరు ఇక్కడ కలిపి మన హెయిర్కి అనేది పట్టించుకోవాలండి. మీరు మీ హెయిర్కి ఏ ఆయిల్ అయితే వాడతారో అదే ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసి దాన్ని చాలా చక్కగా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది మొత్తం ఆ మిశ్రమంలో కలిసిపోవాలి. అలా అయితే మన ఆయిల్ అనేది మన హెయిర్కి కూడా చాలా బాగా పడుతుందండి. ఊరికే పైన పైన అట్లా కలిపి పెట్టుకోవద్దండి. మన జుట్టుగా సరిగ్గా పట్టాలంటే మనం దాన్ని చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి, అంతా మిక్స్ అయిపోతుంది. ఈ హెయిర్ ప్యాక్ అనేది మాత్రం మన జుట్టుకి చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. త్వరలో మంచి రిజల్ట్స్ అనేవి చూపిస్తుంది. అలాగే హెయిర్ కూడా చాలా బాగా గ్రోత్ అవుతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, హెయిర్కి మాత్రం ఇలా అప్లై చేయండి. మంచిగా స్కార్ఫ్ నుంచి అప్లై చేయాలండి. చాలామంది ఎలా చేస్తారంటే పైన పైన అంటించి అలా రుద్దేస్తూ ఉంటారండి. అలా మాత్రం అస్సలు చేయొద్దు. అలా చేస్తే అది హెయిర్ పైనే ఉండిపోతుందండి. మన స్కాల్ఫ్కి అది అప్లై చేస్తేనే మంచిగా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఒక్క వెంట్రుక దగ్గర 10 వెంట్రుకలు పుడతాయండి. ఈ ప్యాక్ వల్ల మాత్రం ఖచ్చితంగా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఒకసారి మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇది అప్లై చేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ మాత్రం ఖచ్చితంగా మసాజ్ అనేది చేయాలండి. మన వేళ్ళతో కొంచెం ఇలా మసాజ్ లాగా చేస్తే ఏంటంటే మన నెత్తికి అనేది చాలా మంచిగా పట్టుకుంటుందండి. మనం పైన పైన వెంట్రుకల మీద రుద్దితే మాత్రం అంత రిజల్ట్ అనేది కనిపించదండి. జుట్టు మొదళ్ళ నుంచి పెట్టాలండి. అలా అయితేనే గ్రోత్ అనేది బాగుంటుంది. మన నెత్తి మాడకండి, మాడకి స్కార్ఫ్ అంటాం కదండి, అక్కడ నుంచి పట్టించాలి దాన్ని. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీకు ఇట్లాంటి ఇంకా మంచి మంచి టిప్స్ తీసుకొని మీ ముందుకైతే వస్తానండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. Thank you అండి. Love you all. Bye.